నేషనల్ లెవెల్ బాక్సింగ్ పోటీల్లో ఎంపికైన గాయత్రి విద్యార్థి. పంజాబ్ రాష్ట్రంలోని చండీగఢ్లో జనవరి 2024లో నిర్వహించే నేషనల్ లెవెల్ బాక్సింగ్ పోటీల్లో శాతవాహన యూనివర్సిటీ తరపున పెద్దపల్లి జిల్లాలోని గాయత్రి డిగ్రీ మరియు పీజీ కళాశాలలోని ఎంకామ్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న పిడుగు శ్రీకాంత్ ఎంపిక కావడం జరిగిందని గాయత్రి విద్యా సంస్థల అధినేత అల్లంకి శ్రీనివాస్ తెలిపారు. బాక్సింగ్ వెయిట్ కేటగిరీ 75 నుంచి 81 కేజీలలో సెలెక్ట్ అయినందుకు శ్రీకాంత్ను పెద్దపల్లి జిల్లా అదనపు collector Shyam Prasad Lal national level champion అవ్వాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గాయత్రి సంస్థల అధినేత అల్లంకి శ్రీనివాస్, వార్డు కౌన్సిలర్ నూగిళ్ల మల్లయ్య, గాయత్రి డిగ్రీ మరియు పీజీ కళాశాల ప్రిన్సిపల్ జె రవీందర్ మరియు ఉపాధ్యాయులు అభినందించారు.
సంబంధించినటువంటి విద్యార్థి పిడుగు శ్రీకాంత్ మన ప్రాంతం నుంచి బాక్సింగ్లో వివిధ స్థాయిల్లో విజయాలు అందుకుంటా ఉన్నారు. సో వారు ఇప్పుడు ఈ మధ్యనే యూనివర్సిటీ స్థాయిలో మన దగ్గర విజయం పొంది ఇప్పుడు పంజాబ్లో జరిగేటటువంటి లవ్లీ యూనివర్సిటీ ఆధ్వర్యంలో జరిగే నేషనల్స్ వాళ్ళు పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. సో వారికి విజయం కలగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. దాంతోపాటుగా వారు మన రాష్ట్రానికి, దేశానికి కూడా ప్రాతినిధ్యం వహించి మంచి పతకాలు మన దేశానికి, రాష్ట్రానికి తేవాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఉన్నాను. ఈ ప్రాంతము ముద్దుబిడ్డగా శ్రీకాంత్కి ఇంకా మంచి మంచి విజయాలు కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను.